Bapatla జిల్లా చీరాల మండలం విజయలక్ష్మీపురం గ్రామంలో మత్స్యకారులు బోట్లు, వలలు, చేపలు పెట్టుకునే ప్రదేశంలో అక్రమంగా ఇసుక కొల్లగొట్టి తీసుకుని పోతున్నారని స్థానిక మత్స్యకారులు వాపోతూ ఉన్నారు. ఈ సందర్భంగా పలువురు మత్స్యకారులు మీడియాతో మాట్లాడారు.
సమస్య చెప్పుకోండి అయ్యా.
మేము విజయలక్ష్మీపురం, మాది చీరాల మండలం, బాపట్ల జిల్లా, ఏ గవర్నర్పాలెం పంచాయతీ విజయలక్ష్మి గ్రామస్తులు మేము. నేను ఈ మత్స్యకార కోస్టల్ ఏరియా జిల్లా అధ్యక్షుడిని. ఆల్రెడీగా మాకు అప్పలరాజు గారు ఉన్నప్పుడు మాకు రెండు వందల మీటర్ల అవకాశం ఇచ్చారు. తర్వాత నూట యాభై అన్నారు, తర్వాత యాభై అన్నారు. ఆ యాభై అయినా గత ఐదు సంవత్సరాల కింద కాలువ మూడు వందల మీటర్ల పై ఎత్తున మనం ఈపురుపాలెం ఆయకట్టిన మూడు వందల మీటర్ల పై ఎత్తున కాలువ వచ్చి సముద్రంలో కలిసి ఉండింది. ఇది తిన్నగా మళ్ళీ తర్వాత కొంతమంది ఇక్కడ ఈ పట్టాదారులు మాది అని చెప్పి నూట యాభై మీటర్ల దాకా ఆ కాలువను పూడ్చి స్ట్రైట్ కట్టు దానాపేట అడిపల్లిపాలెం ఆయకట్టున కాలువ కలిపారు. అయినా మేము అభ్యంతరం చేయలేదు. మాకేంటంటే ఇప్పుడు కోస్టల్ ఏరియా యాభై మీటర్లు అన్నారు. ఆ యాభై మీటర్ల కాడ వాళ్ళ స్థలానికి మేమేం అబ్జెక్షన్ పెట్టలేదు. పట్టాలు చూపించారని వాళ్ళు ఏదో కేర్లెస్ మేము మా యాభై మీటర్ల కాడ సముద్రం అలలకు అంచుకుని అంచున ఆనుకుని మా యాభై మీటర్ల ఇసుక ఆ నాలుగు అడుగులు లోతున గుంటలు కొట్టి యాభై మీటర్ల బారున దగ్గర దాకా ఒక కిలోమీటర్ దూరం ఒక కిలోమీటర్ దూరం ట్రాక్టర్లు పెట్టి చెరువులో వాళ్ళు ఈ మట్టి తీసుకెళ్ళి మళ్ళీ చెరువులో ఆ గుంటలు పోసుకోవటం. ఏ దగ్గర దాపుగా రాత్రి యాభై నుంచి నూట యాభై ట్రాక్టర్లు పెట్టి అడ్డగోలుగా కొట్టుకెళ్ళారు. మేము వస్తే మా రే మా రేవుకు మేము వెళ్తాను కానీ మాకు ఆడ అవకాశం సెక్యూరిటీ గార్డు ఆపాడు. ఏ అదేమనంటే మా సార్లు మాట్లాడాలి, వాళ్ళు ఫోన్ చేస్తే మిమ్మల్ని పంపిస్తా ఉన్నాం. మేము ఆల్రెడీగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎంఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మాకు ఇంతవరకు ఏ మాత్రం రెస్పాన్స్ రాలేదు. మేము ఇది ఎమ్మెల్యే గారి నుంచి మినిస్టర్లు కాదు, అవసరమైతే డిప్యూటీ సీఎం సీఎం దాకా తీసుకెళ్తామని, మేము ఎంతకైనా పోరాడతామని విజయలక్ష్మి గ్రామం తరఫున మేము తెలియజేసుకుంటున్నాం. ఇది ఎంతవరకు అయితే మా కోస్టులు ఎక్కడ వరకు ఉంది, డిపార్ట్మెంట్ వచ్చి మాకు ఎక్కడ సరిహద్దులు చూపిస్తే చూపించినట్టు, లేకపోతే దీన్ని మా మత్స్యకారుల తరఫున.